కుంతిదేవి ఏం చేసిందంటే, కొంతకాలం గడిచింది. ఒకనాడు ఆమె గంగా తీరానికి స్నానానికి బయలుదేరుతోంది. బయలుదేరుతుండగా ఆమె మనసులో ఒక ఆలోచన వచ్చింది. ప్రచోదయాత్ అంటుంది కదా వేదం, ధియో యోన ప్రచోదయాత్. మీరు ఏ పని చెయ్యండి, ఎంత పూజ చెయ్యండి, ఆఖర్న మంత్రపుష్పం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ దేవతలను ఏమడుగుతారంటే, నా బుద్ధిని ప్రచోదనము చేయుగాక. జీవితంలో అక్కర్లేని తప్పు ఒక్కటి చేశాడనుకోండి, బుద్ధి గడ్డి తిని అంతే, ఎంత కీర్తి సముపార్జించిన వాడైనా ఊబిలో. కాబట్టి నిరంతరము బుద్ధులు ప్రేరేపింపబడుగాక, మంచి వైపుకి బుద్ధి ప్రేరేపింపబడాలి. ఎవరు బుద్ధిని ప్రేరేపించేది అంటే దేవతలు ప్రేరేపిస్తారు బుద్ధిని. అందుకే తన్నో దుర్గి ప్రచోదయాత్. మీరు ఏ పూజ చేస్తే ఆ పూజతో ఆ దేవతని మా బుద్ధులను ప్రచోదనం చేయమని అడుగుతారు. ఆ రోజున స్నానానికి వెడుతున్నటువంటి కుంతి మనసులో ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. అసలు దుర్వాసో మహర్షి నాకు ఒక వరం ఇచ్చారు కదా, ఒక మంత్రం ఇచ్చారు కదా, ఆ మంత్రము ద్వారా నేను ఏ దేవతని పిలిస్తే ఆ దేవత వచ్చి నాకు సంతానమును అనుగ్రహిస్తుంది కదూ, ఈ మంత్రం ఫలిస్తుందా? ఎంత ప్రమాదకరమైనటువంటి పరిశీలనం చేస్తోంది ఆవిడ. అదప్పుడు చెయ్యవలసినటువంటి పరిశీలనమా? ఆమె కన్య, అది ఫలిస్తే ఎంత ప్రమాదం, ఫలించకపోతే అంతకన్నా ప్రమాదం. అంతటి సిద్ధముని గురువిచ్చినటువంటి మంత్రం ఫలించకపోతే అంటే గురువు గారు పనికి మాలిన వారిని ముద్ర వేద్దాం అనుకుంటోందా కుంతి? ఆమె అంత అమాయకురాలా? కాదు కదా. మరి ఎందుకు వచ్చింది అసలు అటువంటి ఆలోచన? ఈశ్వర ప్రచోదనమని చెప్పవలసి ఉంటుంది. ఏ ఈశ్వర ప్రచోదనానికి దుర్వాసో మహర్షి అటువంటి వరం ఇచ్చారో అప్పుడు అవసరం లేని వరాన్ని ఏ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఇచ్చాడో అటువంటి ఆలోచన ఆమెకు కలిగింది. పైగా సాధారణంగా అంతఃపుర స్త్రీలు బయటికి వెడుతున్నారు అంటే పక్కన చెలికెత్తెలు ఉంటారు. ఆమె ఆ రోజున చెలికెత్తెల్ని వెంట పెట్టుకోకుండా ఒక్కతే వెళ్ళింది. అంటే స్నానం చేసిన తరువాత నేను ఈ మంత్రాన్ని పరిశీలనం చేస్తే ఒకవేళ నాకు సంతానము చటుక్కున కలిగితే అది ఎవరికీ తెలియకుండుగాక. మనసులో ఏదో ఆలోచన లేకపోతే సాధారణ అంతఃపుర నియమాలకి వ్యతిరేకంగా ఒక్కతే గంగానది స్నానానికి ఎందుకు ఎడుతుంది? ఒంటరిగా గంగానదిలో స్నానం చేసింది. స్నానం చేసి తలెత్తి చూసేటప్పటికీ బాలభానుడు కనబడ్డాడు. బాలసూర్య బింబం బహుసౌందర్యవంతంగా ఉంటుంది. ఇవాళ నాకు తెల్లవారుజామున నిద్రలేచి బయటికి వచ్చేటప్పటికి తూర్పు దిక్కుకి తిరిగి నమస్కారం చేసేటప్పటికి ఇంకా అరుణకాంతులు కూడా రాలేదు. ఆ తర్వాత కాసేపటికి బాలబింబం కనపడగానే నాకు ముందెవరు గుర్తొచ్చారంటే ఇవాళ కుంతీదేవి గుర్తొచ్చింది. కాబట్టి ఆమె ఆ బింబాన్ని చూసింది. ఆ బింబం ఎంతో సౌందర్యవంతంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఏ దేవతని పిలవాలి అని కదా మరి పరీక్ష చెయ్యాలంటే ఎవరో ఒక దేవతని పిలవాలి కదా. ఇప్పుడు ఎంత బాగున్నాడో అనిపించి. ఇది ఒక విచిత్రమైన విషయం. ఎందుకని అంటే ఆ మంత్రం చదివితే సంతానం పుడుతుంది. అంటే మానసికంగా ఒక రకమైనటువంటి సంతోషాన్ని సూర్య భగవానుడి యొక్క దర్శనము చేత పొందింది కుంతి. పొంది ఆ మంత్రము తనదగు హృదయమున ఆ కన్య నిలిపి ఆదిత్యునకు అర్ఘ్యమిత్తి నాకు నాకు నిమ్ము ప్రియమ్మున నీయట్టి పుత్రునంబుజమిత్రా. ఓ పద్మమిత్రుడా, కమలబాంధవుడా, ఏ నీ కిరణములు సోకేటప్పటికి పద్మములు విచ్చుకుంటాయో అటువంటి నీకు అర్ఘ్యాన్ని ఇస్తున్నాను అని రెండు చేతులతో ఎత్తి గంగానదీ జలాల్ని అర్ఘ్యమిచ్చి ఆమె ఆ మంత్రము తనదగు హృదయమ్మున ఆ కన్య నిలిపి దుర్వాసో మహర్షి ఇచ్చినటువంటి మంత్రం ఏదుందో దాన్ని మనసులో ఒక్కసారి ధ్యానం చేసి ఆ మంత్రాన్ని చెప్పి లోపల ఆమె ఆ ఆదిత్యునకు సూర్యబింబానికి నమస్కారం చేసి ఒక మాట అంది. ప్రియమ్మున నీయట్టి పుత్రునిమ్ము అంబుజమిత్ర, నీలాంటి కొడుకుని నాకు ఇయ్యి. అది దేనికంది? మంత్రం పనిచేస్తుందా చేయదా అని అంది. మంత్రం పనిచేస్తుందా చేయదా అంటే అది ఇచ్చినవాడు దుర్వాసో మహర్షి. ఆవిడికి నమ్మకం లేక అంది అనడానికి కుదరదు. మళ్ళీ చెప్తున్నాను, ఆమె పరిణతి ఎటువంటిది, ఆవిడికి మంత్రం మీద నమ్మకం లేదండి అనడానికి ఏం సరిపోదు అక్కడ. కానీ ఎందుకు వచ్చిందో మరి పాపం ఆవిడికి ఆ బుద్ధి, పరిశీలిద్దాం అనుకుంది. అనుకుని ఆమె నమస్కారం చేసి ఈ మాట అంది. అనగానే అని కేలు ముగిచి నిలిచిన వనజాయత నేత్రకడకు వచ్చెను గగనంబున నుండి కమలమిత్రుడు తన తీవ్రకరత్వముడిగి తరుణద్యుతితో. ఉదయిస్తున్న బింబం క్షణ క్షణానికి ప్రకాశాన్ని పుంజేసుకుంటుంది. ఎర్రగా మొదలవుతుంది బింబం. ఏ విశాఖపట్నం సముద్రపుట్టున ఇటువంటి ఋతువులో అయితే బాగా తెలుస్తుంది. వసంత ఋతువులో అయితే మంచు ఉండదు. అది సముద్రంలోంచి పైకి లేస్తుంది. ఎర్ర కాంతి వచ్చి ముందు ఏదో ఎర్రటి బంతి వచ్చినట్టు లేదా ఎవరో కుంకం బొట్టు పెట్టినట్టు వస్తుంది. ఆ కాంతి సముద్రం నుంచి అడ్డంగా పడి వెనకనున్న కొండల వరకు పడుతుంది. అప్పుడు పడవ ఏదన్నా అరుణ కాంతిలో అటు ఇటు వెళ్ళిందనుకోండి, అది కూడా ఎర్రగా అయిపోతుంది. ఆ కాంతి మన మీద పడితే మనం కూడా అరుణకాంతిలోకి వెళ్ళిపోతాం. కాసేపటికి నారింజ రంగులోకి మారిపోతుంది. తీవ్రత పెరిగిపోతుంటుంది, ఆ ద్యుతి కాంతి పెరిగిపోతూ ఉంటుంది. పెరిగిపోతున్న కాంతితో ఉన్నవాడు పెరిగిపోతున్న కాంతితో రాకుండా కాంతి తగ్గించుకుని వచ్చాడు. ఎందుకని? ఆమె కన్నులు విప్పి చూడాలి కదా తన్ని. అందుకని ఆయన ఏం చేశాడంటే తన యొక్క తేజస్సుని తగ్గించుకుని తన తీవ్రకరత్వముడికి తరుణద్యుతితో అందమైనటువంటి రూపంతో మంచి కాంతితో ఆయన నడిచి వచ్చాడు.